ఫ్రెండ్స్ చూడండి, ఎండాకాలం కదండి, పాపం కోళ్ళు అల్లాడిపోతున్నాయి. చూడండి ఎలా తింటున్నాయో. ఇప్పుడు దాకా అవుట్ వెళ్ళిపోయినాయి అనమాట. 1 గంట అయింది టైం. చెట్ల కింద పడుకుని పడుకుని వచ్చినాయి మేత కోసం. చూడండి, ఇవి చూడండి ఎలా దాక్కున్నాయో బసార్లో ఎండకి. బుడ్డి బుడ్డి కోడి పిల్లలు భలే ఉన్నాయి కదండి. ఒక వైటు, ఒక బ్లాక్, రెండేమో కాఫీ కలర్ అనమాట. 5 పిల్లలు మా అన్నయ్య వంట కాంచి తీసుకొచ్చాడు మా అన్నయ్య. అక్కడ కోళ్ళు ఎక్కువైపోయి కొట్టుకుంటున్నాయంట, అందుకని ఇటు తీసుకొచ్చాడు. పెద్ద ఎత్తున పిల్లలండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగా. ఇదేమో మునగడ తీసుకుపోయిందండి. దీనికి నిమ్మకాయ నీళ్ళు కలిపి పెట్టాము. చూడండి ఎట్ట మునగడ తీసుకుపోయింది. ఇది చూడండి ఎలా పొదిగేస్తుందో, కష్టపడి పొదిగేస్తుంది బట్టల్లో. మా కోళ్ళు సందడి చూడండి, ఒకటి ఒకటి చావుట్లోకి వెళ్ళిపోయినాయి, తినేసినాయి అనమాట. ఈ పెట్ట ఇప్పుడే వచ్చింది. ఇదొకటి. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి ఎలా కొట్టుకుంటుంది, పెట్టల పెట్టల కుమ్ముకుంటుంది.